కలుగునుగాక. దేవుని శాశ్వతమైన నామమును బట్టి ఈ ప్రత్యేకమైన సమయంలో ప్రభు మనతో మాట్లాడి ఉన్నారు. మరి తల్లిగారు మరి ఉపదేశించారు. ఈ కొన్ని విషయాలు మీ ముందు పెట్టడానికి ఆత్మచేత ప్రేరేపించబడడం జరిగింది. మనము సబ్జెక్ట్ వైజ్గా మనము అధికమైన కృప అనే వంటి ఉపదేశాల యొక్క పాఠములో ఉన్నాం. అయినప్పటికీ ప్రస్తుత ప్రేయర్ వాంటింగ్స్ వలన వాటిల్ని కాస్త జాప్యం అంటే ఆపడం జరిగింది. ఖచ్చితంగా వాటిల్ని కంటిన్యూ చేద్దాం. దేవుడు మనకి తగిన సమస్తమును ఏర్పాటు చేయునుగాక. హల్లెలూయా. ఈ సమయంలో ప్రియులారా, ప్రస్తుత పరిస్థితులను దృష్టించి మనము ప్రార్థన చేయవలసినటువంటి స్థాయి అనేది గుర్తించండి. ఎందుకనంటే ప్రస్తుత పరిస్థితులు ప్రపంచవ్యాప్తంగా, ప్రాంతంగా, జిల్లా వారీగా ఎక్కడ చూసినప్పటికీ కూడా పరిస్థితులను దృష్టించవలసిన వంటి బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని గమనించండి. ఎందుకనంటే చాలా మంది ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఆలోచిస్తున్నారు అంటే, పరిస్థితులు నిమ్మలంగా ఉన్నాయి గనక మాకేమీ భయము లేదు, లేదా పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి గనక మాకేమైనా భయము కలుగుతుందేమో, ఇబ్బంది వస్తుందేమో, విపత్తు వస్తుందేమో అన్నట్టుగా భయపడుతున్నటువంటి స్థాయి. అయితే గతించినటువంటి ఉపదేశాలన్నిటిలో కూడా మీకు భవిష్యత్తును గురించిన వంటి వివరణను ఉపదేశాల ద్వారా మీకు అందించడం జరుగుతూ ఉంది. అయినప్పటికీ కూడా మీ నిర్జీవమైన స్థితి, మీ తుచ్చమైన ఆలోచనల యొక్క భావోద్వేగములను నియంత్రించుకోలేని నేటి యొక్క పరిస్థితులను మీరు ప్రభు ముందు ఎలాగా కనుపరచబడుతున్నారో కాస్త ఆలోచించుకోగలిగితే మీ జీవితాలు మారు మనసు పొందడానికి, లేదా ప్రత్యేకించబడ్డానికి, లేదా దేవుని దగ్గర కృప పొందుకోవడానికి, అధికమైన కృపలోనికి ప్రవేశించడానికి అర్హులుగా మార్చబడతారు. అయితే ప్రస్తుత పరిస్థితులను దృష్టించండి. మీకు గత దినాలుగా చెప్పిన వంటి పరిస్థితులు, దేవుడు దర్శనములో చూపించిన వంటి ఒక గ్రంథమును గురించి, అందులో చైనా ప్రాంతం గురించి, అక్కడ దేవుడు ఏదైతే పరిస్థితి ఎలాగా మారుతుంది అనేవంటి జనుల యొక్క నిస్రాడమైన పరిస్థితిని గూర్చి అక్కడ అప్రమాణికులు అంటే న్యాయానికి విరోధంగా ఉన్న ప్రతి వారు కూడా నాశనం చేయబడతారు అనేవంటి స్థితి. అంటే మనం అంటూ ఉంటాం, ఇన్ని లక్షల మంది చనిపోవడానికి మరి ఎంతో ప్రయాసపడి ప్రయత్నించిన వారు ఎంతో మంది ఈరోజు కుటుంబాలలో తల్లిని కోల్పోయిన వారు ఉన్నారు, తండ్రిని కోల్పోయిన వారు ఉన్నారు, భర్త లేదు భార్యను కోల్పోయిన వారు ఉన్నారు, బిడ్డలు కోల్పోయిన వారు ఉన్నారు. కాబట్టి దేవుడు తన పనిని చేసుకుంటూ వస్తాడు. అయితే ప్రస్తుత వాతావరణం యొక్క స్థాయి ప్రమాదకరము అనేవంటి స్థితిని కూడా మీకు వివరించుకుంటూ గత ఉపదేశాలలో కూడా మీకు ప్రతిదీ కూడా వివరిస్తూ ఉన్నా. కానీ ఉపదేశం అంతా వినలేని వంటి వారు ఉంటారు కనుక మరొకసారి దాన్ని రిపీట్ చేయడం జరుగుతూ ఉంది. అయితే మనకైతే అంతటి భారీ వర్షాలు కాదు, కానీ దానిలో సగమైనప్పటికీ వర్ష ప్రమాదం ఉన్నది కనుక లోతట్టు ప్రాంతములో ఉన్న ప్రజలు, ఆత్మీయ బిడ్డలు, సంఘస్థులు ఎవరైనా ఉంటే గనక వాళ్ళని అప్రమత్తం చేయండి. ఎందుకనంటే లోతట్టు ప్రాంతాలలో ఎక్కువ రోజులు వాటర్ నిలవ ఉండే పరిస్థితులు రానున్నాయి. అలాగనే కొన్ని విషపూరితమైన వంటి జీవుల వల్ల ప్రాణ నష్టం, వర్షం వలన ఆస్తి నష్టం ఎక్కువగా జరిగే వంటి పరిస్థితులు రానున్నాయి. ప్రాణ నష్టం అధికంగా జరిగే వంటి పరిస్థితులు ఉన్నాయి. తర్వాత మీరు ఆలోచించవలసింది ఏంటంటే, కరోనా కోసం కూడా కాస్త ప్రజలు భయపడుతున్నారు, నిమ్మలంగా ఉందనుకుంటున్నారు. కానీ దీని పరిస్థితిని మీరు ప్రస్తుతం ఈ రోజు ఉన్నట్టుగా రేపు ఉండదు అని పదే పదే మీకు చెప్పడానికి గల కారణం ఏమిటి అంటే, మనం ఎప్పుడు అలర్ట్ గా ఉండవలసింది భయంతోనో లేదా భౌతిక సంబంధమైన వంటి సిద్ధపాటుతోనో కాదు, కానీ ప్రార్థనతో, ఆధ్యాత్మిక సంబంధమైన స్పిరిచువల్ గైడెన్స్ తో ఎప్పుడు యుద్ధానికి సిద్ధపడిన సైనికుడు వలె ఉండాలి అనేదే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. కనుక ఆ ఉద్దేశాన్ని పలుమార్లు మీకు జ్ఞాపకం చేస్తూ మిమ్మల్ని సిద్ధపరచడానికి ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉన్నా, ఆ దిశగా కూడా మరి నడిపించాలి అనేదే దేవుని యొక్క ప్రణాళిక. కనుక ప్రియుల, ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరైతే మన సంఘస్థులు, కుటుంబాలు, బంధువులు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా లోతట్టు ప్రాంత ప్రజలకు చాలా ప్రమాదకరము కనుక వారిని అప్రమత్తం చేయండి. వీలైనంత వరకు ప్రతి గృహాల్లో కూడా, ఎందుకనంటే అంటే జరుగుతవలసినటువంటి పరిస్థితులు ఎందుకు మీకు చెప్పవలసి వస్తుంది అంటే మీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. కొన్ని రోజుల పాటు, వారం లేదా నాలుగు ఐదు లేదా కొన్ని రోజుల పాటు కరెంటు లేని పరిస్థితులు కూడా ఆయా చోట్ల, ఆయా గ్రామాలలో, ఆయా ప్రాంతాలలో, ఆయా జిల్లాల్లో కూడా సంభవించవలసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. దయచేసి వాటికి సంబంధించినటువంటి పూర్తి జాగ్రత్తలు కూడా తీసుకోవలసిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నా. తర్వాత ప్రియులారా, సంఘస్థులు లేదా కుటుంబస్తుల్లో ఎవరి దగ్గరైనా సరే, ఎవరి యొక్క గృహాలైనా సరే మరి బలహీనంగా ఉంటే కనుక దయచేసి సహాయ సహకారాలు అందించి మీ వంతు మీరు వారికి సలహా చెప్పండి, లేకపోతే సహాయం చేయండి. వారిని అప్రమత్తం చేసి వారిని సరైనటువంటి ప్లేస్ లో వాళ్ళు ఉండడానికి కూడా మీరు సిద్ధపరచవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నా. అన్నిటికన్నా మీరు అందరి కొరకు, ప్రపంచ దేశాల కొరకు మరి కరోనా వేరియంట్ ఒక రీతిగా ప్రమాదకరమైతే వర్షాలు కూడా మరి ప్రమాదకరంగా మారుతూ ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రియులారా, మీరు ప్రార్థనతో ప్రతిదీ సిద్ధపడవలసిందిగా మనవి చేస్తున్నాను. ప్రార్థన తప్ప మరొక దారేమీ మనకి లేదు అనేది మీకు మరింత స్పష్టంగా తెలియజేస్తున్నా. కాబట్టి ప్రియులారా, దయచేసి ప్రార్థనలో అనేకుల కొరకు ప్రార్థన చేయండి. ప్రస్తుత పరిస్థితుల్లో ఎంతో మంది మరి గృహాలు, సరైన గృహాలు లేని వంటి వారు ఉన్నారు. సరైన వసతులు, సరైన ప్రాంతాలు, కొన్ని ప్రాంతాలు లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి. మేము శ్రీరంగపట్నం అనే ప్రాంతం చూపించినప్పుడు మేము వెళ్ళిన ఫస్ట్ సంవత్సరం పీక్ లోతు అంటే ఇక్కడ వరకు కూడా మరి వర్షంలో వాటర్ ఫ్లోటింగ్ అంటే అవన్నీ కూడా లోతట్టు ప్రాంతాలు, చాలా ప్రాంతాలు ఉన్నాయి. కొన్ని ప్రాంతాలను సరిచేసినప్పటికీ ఇంకా చాలా లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి. కాబట్టి ఆ ప్రాంతాలన్నీ కూడా అప్రమత్తమై సరైన చర్య తీసుకునేలాగున ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే భయంకరమైన పరిస్థితులు, దేవుడు ప్రతిదీ కూడా సురక్షితంగా కాపాడాలి. పరిస్థితి పరిస్థితులు ఎందుకు మీకు ఇంత నొక్కి చెప్తున్నామంటే పరిస్థితులు ఈ రోజు ఉన్నట్టుగా రేపుండవు. పరిస్థితులు చాలా భయంకరంగా కర బలహీనపరచబడుతున్నాయి. కూరగాయలు అందుబాటులో లేని పరిస్థితులు రానున్నాయి. ఎక్కడికక్కడికే కూడా నిల్వలుంచుకున్న వంటి సరుకు కూడా నీళ్లు పాలు అయిపోయే వంటి పరిస్థితులు కూడా రానున్నాయి. కాబట్టి దయతో మీరు గమనించండి. ఎందుకు ఈ విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే, మీరు మీ వరకు వీలైనంత వరకు రెండు మూడు నెలలకి సరిపడా సరుకుని ఏదైనా కావాలంటే మీరు నిత్యావసర సరుకులను తెచ్చుకోండి. ఎందుకంటే డ్రైనేజీ సిస్టమ్ ద్వారా కావచ్చు, లేదంటే కరెంటు వైర్లు తెగి, లేకపోతే రకరకాల ప్రాణ నష్టాలు జరిగే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కావచ్చు, సిటీలో ఉన్న ప్రజలు కూడా డ్రైనేజ్ సిస్టమ్ బాగోలేదు, ఎక్కడికక్కడికే గోతులు తీసేస్తున్నారు. కాబట్టి చాలా ప్రమాదకరం. కాబట్టి అప్రమత్తంగా ఉండండి, ప్రార్థనలో ఉండండి, దైవికమైన గైడెన్స్ లో ఉండండి. భావోద్వేగాల చేత నడిపించబడిపోవడం, లేదో రకరకాల ప్రేరణల చేత మీరు కంగారు పడిపోవడం, ఇలాంటి పరిస్థితులు చెయ్యొద్దు. పరిస్థితులు మారుతూ ఉంటాయి, కొన్ని కొన్ని పరిస్థితులు మారుతూ ఉంటాయి. మనం దేవుడు సురక్షితంగా ఉంచాడు, మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. కాస్త వరద ప్రభావం ఎక్కువగా ఉంటుంది.